ఇప్పటికే ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఒకటి రెండు చోట భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ వర్షాలకు సంబంధించి మనతో మాట్లాడడానికి విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారిని సునంద గారు ఉన్నారు. మేడం గారు నమస్తే. ప్రస్తుతం వాయుగుండం ప్రభావం ఏ విధంగా ఉండనుంది, ఎక్కడ కేంద్రీకృతమైంది?
ప్రస్తుతం ఈ వాయుగుండము మనకి నైరుతి బంగాళాఖాతంలో తమిళనాడుకి పక్కగా ఆనుకొని ఉంది. దీనిపై ఇది ఇంకా రానున్న కొద్ది గంటల్లో కూడాను వెస్ట్ నార్త్ వెస్ట్ డైరెక్షన్లో మూవ్ అవుతుంది.
అంటే 2 రోజులుగా ఇప్పటికే ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఎక్కువగా ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడేటువంటి అవకాశం ఉందంటారు?
ఎస్, ప్రకాశం, నెల్లూరు డిస్ట్రిక్ట్స్కి అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు సూచన ఉందండి. తర్వాత కృష్ణా, గుంటూరు వాటికైతే భారీ వర్ష సూచన ఉంది. వేరే రాయలసీమకి అయితే కనుక చిత్తూరు అండ్ కడప డిస్ట్రిక్ట్స్కి అయితే భారీ నుంచి అతి భారీ ఉంటూ అత్యంత భారీ వర్ష కూడా సూచన ఉంది. తర్వాత అనంతపూర్ అండ్ కర్నూలు డిస్ట్రిక్ట్స్కి అయితే కనుక భారీ నుంచి అతి భారీ వర్ష సూచన ఉందండి.
అంటే ఉత్తరాంధ్ర జిల్లాలపై ఈ వాయుగుండం ప్రభావం ఏ విధంగా ఉండనుందంటారు? వర్ష ప్రభావం ఏ విధంగా ఉంటుంది?
ఎస్, మనకి ఉత్తరాంధ్ర అంతటి కూడాను తేలిక నుంచి మోస్తరు వర్షాలు ఆగుతూ ఆగుతూ మనకి వర్షాలు అయితే పడుతూ ఉంటాయి. చిన్న చిన్న షవర్స్ పడుతూ ఉంటాయండి.
ఇక్కడ ఉదయం నుంచి కూడా వాతావరణంలో మార్పులు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. విశాఖలో కూడా తీవ్రమైనటువంటి గాలులు వేస్తున్నాయి. అంటే తీరం వెంబడ గంటకు ఎంత కిలోమీటర్ల వేగంతో గాలులు వీసేటువంటి అవకాశం ఉందంటారు?
గంటకి మనకి 45 నుండి 55 కిలోమీటర్లు, అప్పుడప్పుడు 65 కిలోమీటర్లు గాలి వేగం అయితే ఉందండి. ఇంకా లోపల అంటే ల్యాండ్ మీద కూడాను ఒక 35 kmph వరకు కూడా ఉండే అవకాశం ఉంది. 25 నుంచి 35 కిలోమీటర్లు ఉండే అవకాశం అయితే ఉందండి.
మరి ఈ వాయుగుండం ప్రభావంతో పోర్టులకు ఏమైనా హెచ్చరికలు జారీ చేశారా? ఏ విధంగా చెప్తున్నారు?
ఎస్, మనము పోర్ట్ వార్నింగ్స్ అంటే సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ అంటే కృష్ణపట్నము, నిజాంపట్నం అండ్ మచిలీపట్నం పోర్ట్స్కి LC3 ఓడరేవు వాటికి LC3 signals numbers ఇచ్చాము. అలాగే పైన నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్కి distant cautionary signal number 1 DC1 అనేది ఇవ్వడం జరిగిందండి.
ఓవరాల్గా ఈ వర్షాలు అనేవి ఏపీతో పాటు తెలంగాణలో ఇంకా ఎన్ని రోజులు పడేటువంటి అవకాశం ఉందంటారు?
రానున్న 3 డేస్ కూడాను మనకి వర్షాలు అయితే పడతాయి. ఈ 2 రోజులు అయితే ఎక్కువ ఉంటాయి. ఆ తర్వాత నుంచి క్రమంగా తగ్గుతాయండి. ఉంటాయి 5 రోజులు కూడాను రెయిన్ఫాల్ అప్పుడప్పుడు పడుతూనే ఉంటాయి. బట్ ఈ 2 రోజులు మాత్రం ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ గాలులు ఉన్నాయి కనుక మత్స్యకారులు సముద్రంలోనికి వేటకు వెళ్ళరాదండి.
అదే వాయుగుండం ప్రభావంతో తీరం కూడా అల్లకల్లోలంగా మారింది. తీరం వెంబడ గంటకు 40 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీసేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వంతో పాటు అధికారులు కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. మరో 2 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారులు స్పష్టం చేస్తున్నారు.